దివ్యాంగ బాలబాలికలకు 12.99 లక్షలతో ఉపకరణాలు అందజేయడం హర్షించదగ్గ విషయమని అనకాపల్లి జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీమతి విజయకృష్ణన్ ఐఏఎస్ అన్నారు. ఎన్టీపీసీ పరవాడ మరియు సమగ్ర శిక్ష సంయుక్తంగా నిర్వహించిన ఉపకరణాల వితరణ కార్యక్రమం స్థానిక సింహాద్రి ఎన్టీపీసీ సంయుక్త ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ఆమె మాట్లాడుతూ, దివ్యాంగ బాలబాలికల విద్యాభివృద్ధికి తల్లిదండ్రుల, రీసోర్స్ ఉపాధ్యాయుల సహాయ సహకారాలతో పాటు ముఖ్యమైన కనీస ఉపకరణాలు వారి అభివృద్ధికి తోడ్పడతాయని, తల్లిదండ్రులు, రీసోర్స్ ఉపాధ్యాయులు వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సమగ్ర శిక్ష అదనపు పథక సంచాలకులు డాక్టర్ జయప్రకాష్ విధుల్లో చేరిన అనతి కాలంలోనే దివ్యాంగ బాలబాలికలకు ఇటువంటి మంచి కార్యక్రమాలు అమలు చేయడంపై ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. అనకాపల్లి జిల్లా సమగ్ర శిక్ష అదనపు సంచాలకులు డాక్టర్ జయప్రకాష్ మాట్లాడుతూ, గతంలో ఎన్టీపీసీ పరవాడ ఉమ్మడి విశాఖ జిల్లాలో 43 భవిత కేంద్రాలకు 12 లక్షలతో ఉపకరణాలు అందజేశారని, తాజాగా 12.99 లక్షలతో అనకాపల్లి జిల్లాలో గల 24 భవిత కేంద్రాలకు 6 సహిత విద్యా రీసోర్స్ రూములకు ఉపకరణాలు అందజేయడం చాలా ఆనందదాయకమని ఈ సందర్భంగా ఎన్టీపీసీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీ సమీర్ శర్మ, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఎన్టీపీసీ పరవాడ వారు మాట్లాడుతూ, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ కార్యక్రమంలో భాగంగా పలు విద్య, వైద్య, బాల సాధికారత, ఉపకార వేతనాలు వంటి సామాజిక కార్యక్రమాలు అమలు చేస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు అమలు చేస్తామని తెలియజేశారు. అనంతరం ఉపకరణాలను మండలాల వారీగా భవిత కేంద్రాలకు మరియు దివ్యాంగ బాలబాలికలకు కలెక్టర్, అదనపు పథక సంచాలకులు, ఎన్టీపీసీసీ యాజమాన్యం అందజేశారు. దివ్యాంగ బాలబాలికలచే ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాన్ని అంతటినీ జిల్లా సహిత విద్యా సమన్వయ అధికారిని శ్రీమతి బి శకుంతల సమన్వయపరిచారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల నుండి రీసోర్స్ ఉపాధ్యాయులు, ప్రత్యేక ఉపాధ్యాయులు, దివ్యాంగ బాలబాలికలు మరియు వారి తల్లిదండ్రులు, ఎన్టీపీసీ సిబ్బంది పాల్గొన్నారు.
మంచి మార్పు రావాలి. పేరెంట్స్ కూడా అంత ఎఫర్ట్ పెట్టి వాళ్ళు మార్నింగ్ తీసుకురావాలి, మధ్యాహ్నం మళ్ళీ తీసుకెళ్ళాలి. వాళ్ళు వాళ్ళ రోల్ బాగా చేస్తున్నారు. మనం కూడా వాళ్ళకి, వాళ్ళ పిల్లల్ని మీరు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఎన్టీపీసీ అథారిటీస్ అందరికీ, ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరికీ, పిల్లలందరికీ నమస్కారం. Thank you.
Thank you, madam. Thank you. Class 6 to 10. Tomorrow morning.